ఆదోనికి వచ్చి చెప్పిన తర్వాత చాలా మంది చెబుతూ ఉన్నారు, పెద్దలకందరికీ తెలిసినప్పటికీ కూడా ప్రజల్లో నిజంగా ఈయనకి ఇంత సీన్ ఉందా అని అడిగారు నన్ను. అందువల్లే నేను మా పార్టీ పెద్దలకి చెప్పిన, ఏమండి ప్రజలు నాకంత సీన్ ఉందా అని అడుగుతా ఉన్నారంటే కారులో మనుషుల్ని పంపించరా, దబ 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 అని హెలికాప్టర్లో దిగినాడు. దేశాన్ని రక్షించే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెలికాప్టర్లో ఆదోనికి వచ్చి వాలినాడా లేదా అని అడుగుతా ఉన్నా. ప్రజల సమక్షంలో డాక్టర్ పార్థసారథిని గెలిపించండి, ఆదోనికి కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉంటాయని చెప్పినాడా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇదే సందర్భంలో ఇంకొక విషయం కూడా జరగబోతామని ఎల్లుండి జాగ్రత్తగా విను సాయి ప్రసాద్ రెడ్డి. వ్యతిరేకించే వైఎస్ఆర్సీపీ నాయకులకు స్పష్టంగా వినాలి. అయ్యా, దేశ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మొత్తానికి సంబంధించిన అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎలాగో భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి జేపీ నడ్డా గారు అధ్యక్షులు. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆదోనితో పాటుగా ఎన్నో నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు ఆదోనికి రాబోతా ఉన్నాడు. అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలను వదిలిపెట్టి అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లు ఒకటి, ఆదోనిలో జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఒకటి అని పార్టీ ఈరోజు జాతీయ అధ్యక్షులు ఆదోనికి ఈ నెల 11వ తారీఖున ప్రచారం కొన్ని గంటల్లో ముగుస్తుందనంగా హెలికాప్టర్లు ఢిల్లీ నుంచి వచ్చి ఆదోనిలో మీకు హామీ ఇవ్వబోతా ఉన్నాడు. ప్రజలను కాపాడుకుంటామని భరోసా ఇవ్వబోతా ఉన్నాడు.
మీరందరూ కూడా, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మీ అందరూ కూడా రాసుకోండి, గుర్తు పెట్టుకోండి, గ్రామాల్లో చెప్పండి. 11వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మీ కుటుంబాలతో సహా అక్కలు, చెల్లెలు, అమ్మలు కూడా రావాలి, తప్పనిసరిగా రావాలి. ఆడవాళ్ళు ఎక్కువ సంఖ్యలో రావాలి. అందరూ కూడా ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్స్ లో పెద్ద బహిరంగ సభ చేస్తాం. ఎండ ఉండదు, పైన పెద్ద జర్మన్ టెంట్లని బాగా నీడ ఉండే విధంగా బ్రహ్మాండమైన నీడలో కూర్చోబెడతాం, మంచి భోజనం పెడతాం. రండి, సభలో పాల్గొనండి. జేపీ నడ్డా గారు బీజేపీ జాతీయ అధ్యక్షులు వచ్చే ప్రసంగాన్ని వినండి. ఆయన మీకు ఆదోని ప్రజలకు హామీ ఇవ్వబోతా ఉన్నారు, దాన్ని తెలుసుకోండి. నన్ను దీవించండి. భారతీయ జనతా పార్టీకి భరోసా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా ఇప్పుడొచ్చిన సంఖ్య కంటే మీరు కుటుంబంతో వస్తారు కాబట్టి పెద్ద సంఖ్యలో తరలి రావాలని, నా కోసం రావాలని, నన్ను ఆశీర్వదించడానికి అమ్మ, అక్క, చెల్లితో పాటుగా రావాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.